మాస్టర్.
ఏంట్రా?
వీళ్ళు తీసుకొచ్చారు, బాగానే ఉంది. ఈ విషయం నాన్నకి తెలితే?
నువ్వేం టెన్షన్ పడకరా, నేను ఉన్నాగా, నేను చూసుకుంటాను.
రే, నా కొడుకు దేనికి నీకు ఎంత ధైర్యం రా?
స్పెల్లింగ్ మిస్టేక్, నీ కొడుకు కాదు, నువ్వు అమ్మేశావు, నేను తీసుకొచ్చా. ఇప్పుడు వాడు నా కొడుకుతో సమానం. మూసుకొని.
సరే సరే, వాని సంగతి నీ సంగతి ఇద్దరు సంగతి చెప్తావు.
రేయ్, నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. నీకు ఒక ఎగ్జామ్ ఉందిరా, ఆ ఎగ్జామ్ గిట్ట నువ్వు పాస్ అయితే నీ లైఫే మారిపోతుంది, అర్థమైందా?
ఖచ్చితంగా పాస్ అవుతాను.
That's my boy.
Hello master గారు, నీ ఎగ్జామ్ చాలా బాగా రాశానండి.
బాగా రాసావా? సూపర్ రా నాన్న.
సరే కానీ మీ లెక్క ఉన్నారు.
నేను ఇటు వాక్యాలు వచ్చాను నాన్న ఇప్పుడే.
ఏమైంది మాస్టర్? మాస్టర్!
ఇప్పుడు చదివించరా వాడిని. నీ చావుతోటి వాడిని చదువు కూడా చచ్చిపోతుంది. వాడు పారబట్టి మళ్ళీ పనికి పోవాలి.
ఈ కాలంలో మంచికి వెళ్తే చెడే ఎదురవుతుంది, మీరేమంటారు?